Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఫ్రైడే ఫిల్మ్కి స్వాగతం. ఈరోజు ఫిల్మ్ wall E. అవునండి, ఆస్కార్ పొందినటువంటి ఒక animation, సైన్స్ ఫిక్షన్ మరియు ఒక మంచి love story కలిగినటువంటి సినిమా. ఇందులో మాటలేవి ఉండవు, కానీ వాటిని చూస్తే ఆ ప్రేమ మనకి అర్థమవుతుంది, ఆ భావోద్వేగాలు కూడా మనకు అర్థమవుతాయి. భూమి మీద మొత్తం చెత్త నిండిపోతే వేరే గ్రహానికి వెళ్ళిపోతారు మనుషులు. ఆ చెత్తను క్లీన్ చేయడానికి ఒక రోబోట్ను ఉంచుతారు. ఆ రోబోట్ పేరే wall E. దాని పని అక్కడున్న చెత్తనల్లా స్క్వేర్ రూపంలో మార్చేసేసి ఓ పెద్ద గోడలాగా కట్టిపడేయడం. తనకు దొరికిన వస్తువులన్నింటినీ తన కంటైనర్లో దాచుకుంటుంది wall E. Wall E గమ్మత్తుగా ఉంటుంది, చమత్కారిగా ఉంటుంది, భలే సరదాగా ఉండేటువంటి మిషన్ wall E. తన కంటైనర్లో చాలా విచిత్రమైన వస్తువులు ఏవి కనిపించినా దాచేసుకుంటూ ఉంటుంది. దానికి ఓ మిడత కూడా సహాయం చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక పెద్ద spaceship అక్కడ ఆగుతుంది. అందులోంచి వస్తుంది ఒక రోబోట్ ఈవా. సన్నగా తెల్లగా ఉన్నటువంటి ఈవా అక్కడ జీవంతో ఉన్నటువంటి వస్తువుల్ని తీసుకెళ్ళడానికి వస్తుంది. ఈవాతో ప్రేమలో పడిపోతుంది wall E. ఎలాగోలాగా కష్టపడి తనతో స్నేహం పెంచుకుంటుంది wall E. ఈవాకు వాలీకి మధ్య ఉండేటువంటి సన్నివేశాలు చాలా భావోద్వేగంగా, చాలా సరదాగా, భలే గమ్మత్తుగా ఉంటాయి. ఒకరోజు wall E తను దాచుకున్న చెట్టును చూయిస్తుంది. ఆ చెట్టును చూడగానే ఈవా దాన్ని వెంటనే తన కడుపులో దాచేసుకొని స్తబ్దంగా నిశ్చలంగా ఆగిపోతుంది. ఇక ఈవాను పలకరిద్దామని, ఈవాతో మాట్లాడిద్దామని ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోతుంది wall E. ఈ సందర్భం మనకి నవ్వుతో పాటు కాస్త బాధను కూడా కలగజేస్తుంది. అంతలో spaceship వచ్చేస్తుంది, ఈవాన్ తీసుకెళ్తుంది. ఈవాను వదిలి ఉండలేక ఆ spaceship ని పట్టుకొని wall E కూడా మరో గ్రహంపైకి వెళ్తుంది. అక్కడ మనుషులు ఉంటారు, కానీ వాళ్ళు మరుగుజ్జుల్లాగా ఉంటారు. ఒక మిషన్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళ పనులేవి వాళ్ళు సొంతగా చేసుకోలేరు. అన్నీ మిషన్స్ ద్వారానే, మిషన్స్ చెప్పినట్టుగానే చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడి పైలట్ ఈవా తెచ్చిన ఈ చెట్టును చూసి మనం భూమి మీదకి వెళ్ళవచ్చు అని సంతోషపడతాడు. అంతలో అక్కడ ఉండే ఒక రోబోట్ మీరంతా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఈవాను మరియు చెట్టును నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంలో జరిగే సంఘర్షణ, ఉరుకులు పరుగులు మనకు కాస్త ఎగ్జైట్మెంట్ను చాలా కలిగిస్తాయి. చివరికి నడవలేము అనుకున్న మనుషులు నడిచేలాగా చేస్తుంది wall E. ఈ సందర్భంలో ఈవాకు మరియు వాలీకి మధ్య ప్రేమ మరింత బలంగా మారుతుంది. మొక్కను రక్షించడానికి wall E అనుకోకుండా తన ప్రాణాలను సైతం పణంగా పెట్టేస్తుంది. అందరూ బాధపడతారు జీవోత్సవంలో పడినటువంటి వాలీని చూసి. ఇంతలో పైలట్ అందరూ కలిసి ఆ మొక్కను పట్టుకొని తిరిగి భూమి వైపుగా వచ్చేస్తారు. భూమి వైపు రాగానే వెంటనే ఈవా వాలీని పట్టుకొని తన కంటైనర్లో తన బాడీకి సరిపోయే అన్ని వస్తువులను అమర్చి తిరిగి తయారు చేస్తుంది వాల్ ఈని. కానీ తన జ్ఞాపకాలను తిరిగి తీసుకురాలేకపోతుంది. ఇక తనకు జ్ఞాపకాలు తెప్పిద్దామని వాళ్ళు తిరిగిన చోటు నల్లా చూయిస్తూ ఉంటుంది ఈవా. చాలా బాధ కలిగిస్తుంది ఈ సన్నివేశాలు. ప్రేమ యొక్క గాఢతను మనందరికీ తెలియజేస్తాయి. ఇక చివరి ప్రయత్నంగా చేతిలో చేతిని కలిపి తలను తలకు ఆనిస్తుంది ఈవా. అంతే, మరుక్షణంలో వాలీకి ఈవా గుర్తుకొచ్చేస్తుంది. ఈవా అంటూ తను పలికే పదం మనలందరినీ ఆనందంలోకి నవ్వుల్లోకి తీసుకెళ్తుంది. ఇలా భూమిపైకి తిరిగి రావడం ఈ సినిమా యొక్క కథాంశం. ఒక్కసారి చూడండి, కథతో పాటు మీరు తప్పక ప్రయాణం చేస్తారు. కథలోని భావోద్వేగం మీకు కలుగుతుంది. ఇదండి ఈరోజు సినిమా wall E. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.